మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Welcome to Mee T V News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి ఉచిత కంటి శిబిరం దగ్గర ఉన్నాం. ఇక్కడ ఐక్యత చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారి దగ్గర ఉన్నాం. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ ఇప్పటికీ మీరు చాలా స్వచ్ఛంద సేవలు చేస్తున్నారు, చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, చాలా మంది అభివృద్ధి కార్యక్రమం గతంలో నడిపిస్తున్నారు కదా. ఈ కార్యక్రమం ఈ ఇది పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
సార్, ముందుగా మీ న్యూస్ ఛానల్ వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, అభినందనలు. సో మీరు ఇవాళ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనం చేసేది ఐక్యత ఫౌండేషన్ మరియు శంకర నేత్రాలయ వారి కొలాబరేషన్లో I camp అన్నట్టు ఉచిత కంటి శిబిరం. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఇది ఒక పది రోజుల ప్రోగ్రాం అన్నట్టు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కల్వకుర్తి నియోజకవర్గ గ్రామాలలో కానీ, ఈ చుట్టుపక్కల కల్వకుర్తి నియోజకవర్గంతో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ప్రజల కోసం ఎవరైతే ఇక్కడ నుంచి హైదరాబాద్ కానీ మహబూబ్నగర్ కానీ వెళ్ళి చూపించలేనటువంటి వాళ్ళ కోసం, ఎవరైతే ఈ పేద వాళ్ళు ఉన్నారో వారి కోసం ఇక్కడ వాళ్ళ దగ్గరికి ఇది తీసుకురావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంది అంటే ఈ కంటి శుక్లాలు పొర ఉంటుంది కదా, ఆ పొరను ఇక్కడే చేయడం అంటే సర్జరీ కూడా ఇక్కడే చేస్తున్నాం అన్నట్టు. సో ఇది పది రోజుల ప్రోగ్రాం. రోజు ఒక రెండు వందల నుంచి మూడు వందల మందికి స్క్రీనింగ్ ఉంది. స్క్రీనింగ్ చేసి అక్కడ వాళ్ళకి ఎవరికైతే సర్జరీ అవసరం లేదో వారి కోసం మేము ఇక్కడ స్పెక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, అద్దాలు కూడా ఇస్తున్నాం. అలానే ఎవరికైతే పొర కాకుండా ఇంకా కాం కాంప్లికేటెడ్ సర్జరీస్ ఉన్నాయో వాళ్ళకు మేము చెన్నై శంకర నేత్రాలయ వారు రమ్మంటున్నారు, వారికి రిఫర్ చేస్తున్నాం. అలా కాకుండా అక్కడ వెళ్ళలేని వాళ్ళ కోసం హైదరాబాద్ కానీ మహబూబ్నగర్ కానీ తీసుకొని వెళ్ళి ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో వాళ్ళందరికీ ఒక కంటి చూపు రావాలనేది ముఖ్య ఉద్దేశం అన్నట్టు.
ఇప్పటికే మనుషుల్లో అన్ని భాగాల కన్నా కంటి కన్ను అనేది చాలా విలువైంది కదా. ఆ కంటి గురించి ఈ రోజు చాలా మందికి సేవ చేస్తూ ఉన్నారు కదా. భవిష్యత్తులో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటి సేవా కార్యక్రమాలు తీసుకోబోతున్నారు మీరు?
సి ఐక్యతా ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశాలు మూడు: విద్య, వైద్యం, ఉపాధి. విద్యలో మేము కొన్ని స్కూళ్ళల్లో ప్యూర్ ప్యూరిఫైడ్ వాటర్ ఫిల్టర్స్ ఇస్తున్నాం. కొన్ని దగ్గర పుస్తకాలు పిల్లల కోసం అని ఈ లెర్నింగ్ బుక్స్ ఇచ్చినాం. అట్లనే వైద్యంలో మీరు చూసిరు అంబులెన్సులు మన గత సంవత్సర కాలం నుంచి నడుస్తున్నాయి. ఇదే కాకుండా నెక్స్ట్ వైద్యంలో ఏంటి అంటే ఇవాళ కంటి శిబిరం చేసినాం ఉచితం దీని గురించి. ఇలాంటివి ఇక ముందు కూడా సంవత్సరానికి రెండు చేయాలనేది మన ఆలోచన ఉంది. ఈ ఈ సంవత్సరంలో మళ్ళీ నవంబర్లో కూడా ఇట్లాంటి ఉచిత శిబిరం మేము కంటి శిబిరం ఒకటి ప్రొవైడ్ చేస్తాం. ఇదే కాకుండా నరాలకు సంబంధించిన వాళ్ళకి న్యూరో సర్జన్తోని కానీ, ఆర్థోపెడిక్ అంటే మోకాళ్ళ నొప్పులు, బొక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళ కోసం కానీ, లేడీస్ కోసము ఒక బ్రెస్ట్ క్యాన్సర్ అండ్ గైనిక్ సంబంధించినవి కానీ ఇలాంటి క్యాంపులు ఫ్యూచర్లో ఇంకా చేయాలనే ఆలోచనతో ఉన్నాం, తప్పకుండా చేస్తాం.
నిరుద్యోగులకు ఇప్పటికీ ఒకసారి మీరు జాబ్ మేళా పెట్టి చాలా మందికి ఉద్యోగాలు కల్పించారు కదా, భవిష్యత్తులో అలాంటి ఆలోచన మళ్ళీ ఏమైనా చే- చేయబోతున్నారా, తీసుకోబోతున్నారా దాని మీద?
డెఫినెట్గా లాస్ట్ టైం పెట్టాము జూన్ సిక్స్త్, పోయినసారి కల్వకుర్తిలో జరిగింది. అప్పుడు కూడా దాదాపు పన్నెండు వందల మంది షార్ట్ లిస్ట్ అయ్యారు. ఒక మూడు వందల మంది వరకు ఉద్యోగాలలో జాయిన్ అయ్యి కొంతమంది రిపోర్ట్ చేశారు, కొంతమంది పై చదువుల కోసం వెళ్ళి వాళ్ళు ఈ జాబ్ వదిలేసి పై చదువులోకి వెళ్ళారు. బట్ స్టిల్ అలాంటి ప్రయత్నం జరుగుతుందా అంటే మేము స్కిల్ సెన్సస్ చేసాం. ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ వాళ్ళు తీసుకున్నారు మన స్కిల్ సెన్సస్ అంటే మన కల్వకుర్తి నియోజకవర్గంలో చదువుకున్న యువత, చదువుకోని యువత, చదివితే డిగ్రీయా ఎట్లా, ఎంబీఏనా ఎంసీఏనా ఎలా చేశారు, ఐటీయా, అలా డిఫరెన్స్ చేసి వాళ్ళకి సంబంధించినట్టు ఈసారి ఆ రిక్వైర్మెంట్ చూసుకొని కంపెనీస్ తీసుకురావాలని. పోయినసారి ఏమో మేము ర్యాండమ్గా మొదటిసారి కాబట్టి తీసుకొచ్చాం.
అవును.
ఈసారి ఏంటంటే డిగ్రీ వాళ్ళు వంద మంది ఉంటే ఇన్ని పోస్టులు ఉంటే ఇంతమంది కంపెనీస్, అట్లాంటి వాళ్ళని తీసుకురావాలన్న ఆలోచనతోని ఈ వచ్చే నెలన గత రెండు నెలల్లో వచ్చే రెండు నెలల్లో అలాంటి ప్రోగ్రామ్ మళ్ళీ ఉంటుంది. జాబ్ మేళా అనేది ఖచ్చితంగా ఉంటుంది, ప్రతి సంవత్సరం ఉంటుంది. ఐక్యత ఫౌండేషన్లో అదొక సిగ్నేచర్ ఈవెంట్ అన్నట్టు.
ఐక్యత ఫౌండేషన్ నుంచి స్పెషల్గా మహిళల కోసం ఏమైనా ఆలోచన రా పరంగా మీరు ఏమైనా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందంటారా భవిష్యత్తులో?
మహిళల కోసం అనే దాని గురించి ఇంకా మేము కొంతమందితో మాట్లాడుతున్నాం. ఎవరైతే మహిళలు వాళ్ళ వాళ్ళ ఏంది ఒక స్థాన ఉన్నత స్థానంలో ఉన్నారో వాళ్ళతోని ఒకటి డిస్కషన్ అయితే పెట్టినాం. ఇక్కడ లోకల్ కల్వకుర్తి నియర్ బై ఉన్న మహిళలు అంటే ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళ రోజువారి కొంతమంది ఉద్యోగం చేయాలనుకుంటారు, కొంతమంది సెల్ఫ్ ఎంప్లాయ్ అవుదాం అనుకుంటారు. అలాంటి ఆలోచన ఉంటే దాన్ని ఎలా ముందరికి తీసుకుపోవాలనేది అయితే ఉంది. ఇక ముందు దాన్ని కూడా ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ బేస్ చేసుకొని సపోర్ట్ చేయడానికి అయితే మేము కృషి చేస్తాం.
ఇప్పటికే మీరు చే- చేస్తున్న సేవా కార్యక్రమంలో పార్టీలకు పార్టీలకు అతీతంగా కూడా చేస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎలా బో- ఎలా ఉండబోతా ఉంది?
సి మీ అందరికీ తెలుసు, నేను లాస్ట్ ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీని రిప్రజెంట్ చేసిన, కాంగ్రెస్ పార్టీతోనున్నా. But it doesn't mean that నేను ఒక ఫౌండేషన్ మీద చేసిన. ఇవాళ కంటి శిబిరంలో ఉన్నారు, కొన్ని వందల మంది వచ్చారు, వాళ్ళను ఏ పార్టీ ఏంది అనేది అడిగాం. సో పాలిటిక్స్ అనేది ఒక ఒక సందర్భము, ఒక సమయం వరకే. ఇప్పుడు మనం ఏవైతే సేవా కార్యక్రమాలు ఉన్నాయో దానికి పార్టీతో సంబంధం లేదు, ఎటువంటి పరిమితులు అనేటివి దానికి లేవు.
పార్టీ పరంగా భవిష్యత్తులో మీకు ఏదన్నా పదవిని మనం ఏదన్నా ఆశించడానికి అవకాశం ఉందంటున్నారా? అంటే పార్టీ మిమ్మల్ని ఏదైనా గుర్తించే అవకాశం భవిష్యత్తులో అలాంటి ఆలోచన?
సార్ తప్పకుండా, అంటే పని అయితే చేస్తున్నాం, పార్టీకి కూడా తెలుసు. సరైన సమయం చూసి ఏం చేయాలి, ఎలాంటి స్థాయి అనేది ఎలాంటిది చెప్తుంది అనేది అయితే పార్టీ చూసుకుంటుంది.
Thank you sir. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ముందు ముందుకు వెళ్ళాలని ఐక్యత ఫౌండేషన్ కేవలం సేవా కార్యక్రమాల గురించి సామాన్యులకు, బడుగు బలహీన వర్గ ప్రజల కోసం, వాళ్ళ హెల్త్ పరంగా కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం పరంగా కావచ్చు, యువతలు కానీ యువకులకు కానీ వాళ్ళ ఉద్యోగరీత్యా కావచ్చు, ఇలాంటి ముందు ముందు చాలా కార్యక్రమాలు చేయబడుతుందని ఇక్కడ మనకు ఐక్యత ఫౌండేషన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు చెప్పుకొచ్చారు. చూస్తున్నాను మీ న్యూస్, నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.
మీరు చూస్తున్నది Mee T V news. Motivate, educate, entertain.